హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళకన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే స్టోరీ అయితే చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక స్టోరీలోకి వెళ్దాం. నేను ఇప్పుడు చెప్పబోయే కదా, నాకు నా అత్త కూతురు పేరు పవిత్ర. తను అచ్చం హీరోయిన్ లాగా ఉంటుంది. తన సైజులు కూడా చాలా అందంగా ఉంటాయి. తనకు నాకు మధ్య జరిగిన సంఘటన, తాను నేను ఎలా కలిసాము అనే దాన్ని ఇప్పుడు నేను చెప్తున్నాను. తనకు నాకు జరిగిన ఆ పని ఎలా జరిగిందో ఇప్పుడు చెబుతున్నాను. నాకన్నా పెద్దది. తనకు పెళ్ళై ఒక బాబు ఉన్నాడు. వాళ్ళ ఆయన బెంగళూరులో క్యాబ్ డ్రైవర్. నాకు ఆ రకమైన ఫీలింగ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. పవిత్రని తలుచుకొని ఎన్నోసార్లు అలా చేసుకునేవాడిని ఒక్కని కోరిక. కానీ తను మా ఇంటిలో ఎక్కడ చెబుతుందో అని భయంతో అలాగే ఉండిపోయా. కానీ తనని నేను ఎప్పుడు పేరుతో పిలిచేవాడిని, అక్క తొక్క అని కాకుండా. ఇల్లు ఉండడంగా త్రీ ఇయర్స్ బ్యాక్ తన మొగుడు ఒక యాక్సిడెంట్లో చనిపోయాడు. పాపం, నాకు కూడా చాలా బాధ వేసింది. కానీ మనం ఏం చేయగలం. మొగుడు పోవడంతో తను వర్క్కి వెళ్ళవలసి వచ్చింది. ఏదో గార్మెంట్స్లో వర్క్ చేస్తుంది. ఒకసారి మా అత్త నాకు కాల్ చేసి, అల్లుడు నువ్వు ఎలాగో బెంగళూరులోనేగా ఉంటావు, అప్పుడప్పుడు పవిత్ర ఇంటికి వెళ్ళి వస్తూ ఉండు, మగతోడు లేదు అని నా కూతురు బాధపడుతుంది అని చూపి చెప్పింది. ఒక ఆదివారం కలిగే ఖాళీగానే ఉంటా కదా అని పవిత్ర ఇంటికి వెళ్ళాను. అప్పుడు తన కొడుకు అన్నం తినిపిస్తూ ఉంది. బాబు ఉన్నాడు కదా అని నేను స్వీట్స్, చాక్లెట్ తీసుకొని వెళ్ళాను. అప్పటికే పవిత్రని చూసి చాలా రోజులయ్యింది. ఇప్పుడు కొంచెం స్లిమ్ అయింది, రోజు వర్క్కి వెళ్తుంది కదా పాపం. అలా ఆ రోజు నుంచి టైం ఉన్నప్పుడు తన ఇంటికి వెళ్ళి రావడం, ఏదైనా వర్క్ ఉంటే చేసి పెట్టడం. అలా మళ్ళీ నేను పవిత్ర కొంచెం మనసు దక్కించుకున్నాను. ఈవినింగ్ తను వర్క్ నుంచి రాగానే నాకు కాల్ చేసి మాట్లాడేది. అలా అలా మాట్లాడుతూ ఒకరోజు ముందు నా నా మనసులో తన మీద ఉన్న ఫీలింగ్స్ చెప్పాను. ఎక్కడ బాధపడుతుందో అని నాకు చాలా బాధగా ఉన్నా చెప్పేశాను. కానీ తను ఏం అనకుండా సైలెంట్గా ఉంది. నేను సారీ పవిత్ర, ఏం అనుకోకు, ఏదో మనసులో ఉండి చెప్పేశా అన్నా. తను అలా ఏం లేదు, నువ్వు నా మామ కొడుకువేగా, నువ్వు నన్ను కోరుకోవడంలో తప్పు ఏమి ఉంది, కానీ నాకు పెళ్ళై మొగుడు లేని దానిని అంటూ కంటతడి పెట్టుకుంది. నాకు చాలా బాధ వేసింది. మళ్ళీ తనని మొగుడు గుర్తు వచ్చేలా చేసి బాధ పెట్టాను అని. కాల్ కట్ చేసి తన ఇంటికి వెళ్ళాను. తను అప్పుడే ఫ్రెష్ అయి టీవీ చూస్తూ ఉంది. నన్ను చూసి, ఏంటి మాట్లాడుతుంటే కాల్ కట్ చేశావు, మళ్ళీ చెప్తే పిక్ చేస్తే పిక్ చేయలేదు అంది. ఏం లేదు పని నువ్వు కంటతడి పెట్టుకున్నావు కదా చాలా బాధ అనిపించింది. ఒక్కసారి నిన్ను చూసి వెళ్దామని వచ్చా అని చెప్పా. అట్లా మాట్లాడుతూ పని నన్ను ఎప్పటినుంచి నేను అంటే నీకు ఇష్టంరా అంది. నాకు ఆ ఫీలింగ్స్ ఎప్పటినుంచి మొదలయ్యాయో అప్పటినుంచెల్లి పవి. అయితే అప్పుడే నన్ను ఎందుకు అడగలేదురా? ఏం నేను ఎక్కడ నువ్వు మా అమ్మ వాళ్ళకు చెప్తావో అని భయం అంది. కాక నేను నీకన్నా చిన్నవాడిని అన్నా. నువ్వు నా మామ కొడుకువిరా నీ మీద ఎందుకు చెబుతా అంది. అయితే నీకు నేను అంటే ఇష్టమే కదా అన్నా. అవునురా నువ్వంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. కానీ నువ్వు నాకన్నా చిన్నవాడివి అని నేను నీకు దూరంగా ఉండేదానిని. అంతలో నాకు పెళ్ళి కుదిరింది. తర్వాత అంతా నీకు తెలిసిందే కదా. అవునువే దేవుడు నీకు చాలా మోసం చేశాడు. చిన్న వయసులో నీ మొగుడిని నీకు దూరం చేశాడు. మీ నాన్న పోయినప్పటి నుంచి చాలా బాధగా ఉండేది. ఒక్కసారి అమ్మకి చెప్పా శశాంక్ని ఇంటికి రమ్మని చెప్పు అని. అమ్మని అయితే అత్తకి నువ్వు చెప్పావా అత్త నాకు చెప్పింది అనుకున్నా. లేదురా నేనే అమ్మకి చెప్పా. ఎలాగోలా నువ్వు ఇక్కడే ఉంటావు కదా వస్తూ పోతూ ఉంటే నాకు కొంచెం సాయంగా ఉంటుంది అని అంటూ అలా మాట్లాడుతూ అవును నేను నిన్ను ఒప్పుకుంటే ఏం చేయాలి అను అనుకున్నావురా చెప్పనంతవరకు చెప్పిన అన్నా. నువ్వు ఏం చేసినా ఏం చేసినా నీకు అడ్డు చెప్పను అంది. అయితే ఇంట్లో బాబు లేడు లేడా? లేడురా వాడు పక్కింటి ఆంటీ మార్కెట్కి తీసుకొని వెళ్ళింది. మరి నువ్వు నవ్వుతూ ఎక్కడికి అంది. బెడ్ మీదకి అన్నా. అలా తనని బెడ్ మీదకి తోసి పవి నన్ను బావా అని పిలవవే అన్నా. సరే బావా దా అంటూ నన్ను గట్టిగా హగ్ చేసుకుంది. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎన్నో సంవత్సరాల నా కోరిక పవిని ఆ రకంగా చేయడం ఇప్పుడు నిజం కాబోతుంది. నేను తన అందాలని ఆస్వాదిస్తూ ఉన్నాను. తన అందాలని నలిపేస్తూ ఉన్నాను. కసితో కసితో నలిపేస్తున్నాను. ఏం చేసినా నేను అంటే నీకు ఇష్టమా అంటే హా అంటుంది. అంటూ గట్టిగా మూలుగుతుంది. నా మొహం మీద ఫుల్గా ముద్దు పెడుతుంది. అలా నేను తన అందాలను చాలా చాలా బాగా ఆస్వాదిస్తున్నాను. తను కూడా ఏమనకుండా నాకు కోఆపరేట్ చేస్తుంది. చాలా అందంగా ఉన్న తన నడుము మీద చెయ్యి వేసి ముద్దు పెట్టాను. తాను ఏమనకుండా నేను చేసేదాన్ని ప్రతిదాన్ని ఎంజాయ్ చేస్తుంది. ఇంకా అలా అలా కిందికి వెళ్ళాను. అలా అప్సరస లాంటి తన అందాన్ని నేను ఆస్వాదిస్తున్నాను. మొగుడు పోయి చాలా రోజులైంది. ఇక తను ఎవరితో కలిసినట్టు లేదు. చాలా హాట్గా ఉంది ఆ పని చేస్తుంటే. కానీ అలా హాట్గా ఉంటేనే ఎవరికైనా ఇష్టం ఉంటుంది. ఆ రకంగా తన అందాలని ఇంచు ఇంచు నేను అనుభవిస్తూనే ఉన్నాను. తను చాలా రోజులు కావడం కా వలన నాకు చాలా బాగా కోఆపరేట్ చేస్తుంది. తనలో ఉన్న కసి మొత్తం నా మీద చూపిస్తుంది. అంత ఇష్టం ఉందని నేను ఎప్పుడూ అనుకోలేదు. నేను ఊహించనంత విధంగా తను నా మీద ఇష్టం చూపిస్తుంది. ఇంకా తర్వాత నేను తనని ముట్టుకొని ప్లేస్ లేదు. వెనకాల కానీ ముందు కానీ తనని ఎక్కడ పడితే అక్కడ ముద్దు పెడుతూ తనని మొత్తం నలిపేస్తూ ఉన్నాను. అలా ఆ రోజు నేను నాలుగు సార్లు కసిగా ఆ పని చేశాను. తన మొత్తం దూల మొత్తం తీర్చేశాను. తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. తను నువ్వు చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు అని నన్ను అడిగింది. అవును, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇదంతా జరుగుతుంది అనుకోలేదు. మరి నా వల్ల నీకు ఏమన్నా హ్యాపీ వచ్చిందా అని అడిగాను. హ్యాపీ వచ్చిందా అంటావా, చెప్పలేని సంతోషం. నా మొగుడు వెళ్ళి చాలా రోజులైంది. ఆ కోరికలతో నేను చాలా సతమతమాడుతున్నాను. అలాగే దాంతో నువ్వంటే ఇష్టం ఉంది. ఇష్టమైన వాళ్ళు ఆ రకంగా చేస్తుంటే ఇంకా స్వర్గమే కనిపిస్తుంది. ఇంత బాగా చేసావు, thanks రా అని నన్ను ఏడ్చుకుంటూ నన్ను హగ్ చేసుకుంది. Thanks ఏంటి, నీకు ఎప్పుడు కావాల్స్తే అప్పుడు నీకు ఫీలింగ్స్ అన్నీ తీరుస్తాను అని చెప్పేసి అలాగే పడుకున్నాము. వెంటనే వాళ్ళ బాబు వచ్చాడు. లేచి ఇంకా ఎవరి పని వాళ్ళన్నట్టు నేను బాయ్ చెప్పి వచ్చేసాను. అప్పటి నుండి ఎప్పుడు వెళితే అప్పుడు కావాల్సినప్పుడల్లా ఇద్దరం కలిసి ఆ పని చేసేవాళ్ళం. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.